ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లో వేగంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పాకిస్తానీ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ దేశాన్ని పరోక్షంగా పాలిస్తున్నాడు. పాకిస్తాన్ ప్రస్తుత అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ అండ్ పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్లను దమ్మీలుగా చేసి తన పాలన కొనసాగిస్తున్నాడు. పాకిస్తానీ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఎంత డేంజర్ వ్యక్తి అంటే అమెరికా చేతుల్లో కుక్కచావు చచ్చిన అంతర్జాతీయ ఉగ్రవాది ఒసామా బిన్ లాడన్తో ఇతన్ని పోలుస్తారంటేనే ఇతని ఆలోచన విధానం ఎంత డేంజర్గా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇస్తున్న స్టేట్మెంట్స్ని బట్టి పాకిస్తాన్ మీడియాలో జరుగుతున్న చర్చ ఏంటి అంటే త్వరలో పాకిస్తాన్లో సైనిక పాలన రాబోతోంది అని చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల ఆర్మీ చీఫ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే, భగవంతుడు నన్ను పాకిస్తాన్ దేశానికి రక్షకుడుగా చేశాడు, నాకు ఈ పదవి తప్ప మరో పదవి పైన ఆసక్తి లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ పరోక్షంగా అనేక సంకేతాలను ఇస్తోంది. పాకిస్తానీ ఆర్మీ చీఫ్ చేపడుతున్న చర్యల గురించి పాకిస్తానీ సైనిక రాజకీయ వర్గాల్లో అనేక రకాలైన చర్చలు జరుగుతున్నాయి. చివరికి అమెరికా అధ్యక్షుడు సైతం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తోనే సమావేశం అవుతున్నాడు అంటేనే పరోక్షంగా అనేక సంకేతాలు ఇస్తుంది. పాకిస్తానీ ఆర్మీ చీఫే పాకిస్తాన్ అమెరికా దేశాల మధ్య చమురు ఒప్పందాన్ని చేసుకుంటున్నట్లు మరియు ఇతర రేర్ ఎర్త్ మెటల్స్కి సంబంధించిన ఒప్పందాన్ని కూడా అమెరికాతో పాకిస్తాన్ చేసుకుంటుంది అని అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఇస్తున్నాడు. బట్ పాకిస్తానీ రాజ్యాంగం ప్రకారం ఈ ఫంక్షన్స్ని నిర్వహించాల్సిన బాధ్యత పాకిస్తానీ పొలిటికల్ లీడర్షిప్దే. పాకిస్తాన్లో సైనిక పాలన కొత్తేమీ కాదు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అయూబ్ ఖాన్, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జియావుల్ హక్, నైన్టీన్ నైంటీ నైన్లో పర్వేజ్ ముషరఫ్, ఇలా సైనిక పాలనలోనే పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చిన August fourteenth nineteen forty seven నుండి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా పాకిస్తాన్ సైనిక పాలనలోనే కొనసాగింది. పాకిస్తాన్లో సైనిక పాలన ఏర్పడితే మనకేంటి అని మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. పాకిస్తాన్లో సైనిక పాలన ఏర్పడిన ప్రతిసారి ఇండో పాక్ సంబంధాలు ప్రమాదంలో పడ్డాయి. మన భారతదేశానికి వెన్నుపోటు పొడవడానికి పాకిస్తానీ సైనిక పాలకులు ఇప్పుడు సిద్ధంగా ఉంటారు. అందుకు కార్గిల్ యుద్ధమే ప్రత్యక్ష సాక్షి. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో అత్యంత ఘోర పరాజయాన్ని చవిచూసిన పాకిస్తాన్ అవమాన భారంతో, ప్రతీకారేచ్ఛతో తిరిగి మన భారతదేశాన్ని దెబ్బ కొట్టడానికి అవకాశం కోసం ఎదురుచూస్తోంది. పాకిస్తాన్ మరోసారి ఏదో ఒక కుట్రకు తెరలేపి తనతో పాటు బంగ్లాదేశ్ను కూడా కలుపుకొని రెండు వైపుల నుండి మన భారతదేశాన్ని ముట్టడించాలి అనే ప్లాన్ చేసే అవకాశం ఉంది.
ఇదే సమయంలో మరో ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఏంటి అంటే, పాకిస్తాన్ కండగా టర్కీ అండ్ అజర్బైజాన్ దేశాలు సైనిక ఆర్థిక మద్దతును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మన భారతదేశ రాజకీయ నాయకత్వం, ఇంటెలిజెన్స్ వ్యవస్థలు, డిఫెన్స్ సెక్టర్ పూర్తిగా అప్రమత్తతతో ఉండాల్సిన సమయం ఏర్పడుతోంది. రాబోయే వన్ ఇయర్లో మన భారతదేశాన్ని అస్థిరపరచడానికి ఏ కుట్రైనా జరగచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి. మన భారతదేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ప్రతి భారతీయుడు అప్రమత్తంగా ఉండాలి. Thank you for watching this video.